Kumari. నేను నిన్న అంతర్వేది వెళ్ళామండి. అక్కడ గుడి విశేషాలు, గుడి అంతా చూపిస్తాను, చూసేయండి. చాలా బాగుందండి గుడి అయితే. నేను ఇది మూడోసారి వెళ్ళడం. కాకపోతే నేను గర్భగుడిలో స్వామిని అయితే చూపించలేదు. చుట్టూ ఆవరణ ఎలా ఉంది ఏంటి అంతా చూపిస్తున్నాను. ఇక్కడ నేను నడుస్తూ పైనంతా చూస్తూ చూపిస్తున్నానండి. ఇక్కడ సడన్గా వెళ్ళేసరికి అక్కడ వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు, అందుకని సడన్గా ఆగిపోయాను అన్నమాట. వాళ్ళని సడన్గా అలా చూసేసరికి ఫొటోస్ తీసుకుంటున్నారు, వాళ్ళని చూస్తూ మనం ఆ ఫోటో కట్ అవుతామేమో అని కొంచెంసేపు ఆగిపోయాను. తర్వాత అంతా మీకు గుడి చూపించడానికి తిరుగుతున్నాను. ఇక్కడ చాలా విశిష్ట గల స్వామి అండి. మనం ఏదైనా అనుకుంటే ఆ కోరికలు తప్పకుండా తీరుతాయట. అవి మామూలు గర్భగుడిలో స్వామిని అయితే చూపించలేదు, కానీ చుట్టూ ఉన్న మిగిలినవి చూపించానండి. ఇక్కడ మేము వెళ్ళేసరికి హోమం కూడా జరుగుతుందండి. సుదర్శన హోమం అని చాలా బాగా జరుగుతుంది. అక్కడ కొంతమంది మనం కూడా కావాలంటే ఆ హోమం చేయించుకోవచ్చు. కాకపోతే మేము వెళ్ళేటప్పటికే హోమం స్టార్ట్ అయిపోయింది. అప్పటికే క్లైమాక్స్కి వచ్చేసింది అన్నమాట. అక్కడ నించుని కాసేపు ఆ హోమాన్ని కూడా చూసి మనస్ఫూర్తిగా దర్శనాలు చేసుకుని స్వామిని, అదేంటో తెలియదు కానివ్వండి, 100 రూపాయల టికెట్ తీసుకుని వెళ్ళాం. అక్కడ గర్భగుడి వరకు వెళ్ళాం, మంచిగా దర్శనం జరిగింది. తర్వాత మళ్ళీ వెళ్ళాలనిపించింది, మళ్ళీ వెళ్ళాం. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే, నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఒకరు ఎవరో అన్నారండి, అక్కడ 1 రూపీ కాయిన్ నిలబెడితే మనం అనుకున్న కోరిక తీరుతుంది అని. అది నిజమా కాదా తర్వాత విషయం, అప్పుడు ట్రై చేసాం. కాకపోతే అక్కడ అప్పుడు పాత కాయిన్స్ ఇలా పెట్టగానే నిలబడిపోయాయి. ఇప్పుడు కొత్త కాయిన్ అండి, నిలబడలేదు. అలాగని కోరిక తీరుతుంది తీరదు అని కాదు, దేవుడి మీద భక్తితో వెళ్ళాలి మనం తప్ప ఏదో కోరికలు కోరేసుకుని ఆ కోరిక తీరాలి ఈ కోరిక తీరాలి ఇవి కాదు. ఆయన ఏం ఇవ్వాలో అవే ఇస్తారండి. ఎక్కడైనా మనం వెళ్ళినప్పుడు ఆయన ఏమి ఇవ్వాలో అదే ఇస్తారు. ఇక్కడ మా వదిన కూడా ట్రై చేసింది, మాకిద్దరికి ఎవరికి సెట్ అవ్వలేదు. ఆ పక్కన ఒక చిన్నపిల్లలు ఇద్దరు నించుని వాళ్ళు అంటారు, మీరు కోరుకున్న కోరిక తీరాలంటే అది నిలబడాలి అన్నారు. నవ్వుకున్నాం. అదేం లేదురా బాబు, మనస్ఫూర్తిగా స్వామిని దర్శించుకుంటే చాలు, ఆయన ఎక్కడున్నా దీవిస్తాడు, ఇదే అనే లేదు అని చాలా హ్యాపీగా అనిపించిందండి. అక్కడ అన్నప్రసాదం కూడా పెట్టారు. మేము అక్కడ భోజనం చేసి తిరిగి ప్రయాణం అయ్యాం. తిరుగు ప్రయాణం 4 అయ్యిందండి ఇంటికి వచ్చేసరికి. ఇక్కడ మీకు ఇంతకుముందు కూడా చూపించాను, ఉత్సవ విగ్రహాలు ఉంటాయండి లోపలన్నీ. మళ్ళీ ఒక్కసారి ఒక రౌండ్ తిప్పుతున్నాను ఇక్కడ కూడా. ఇంతకు ముందు వెళ్ళినప్పుడు కూడా మనం వీడియో పెట్టాం, అప్పుడు ఇంకా బాగా ఉన్నాయి ఎక్కువ. ఇప్పుడు మరి ఎందుకు అన్ని లేవు. ఇక్కడ చూసారా, నేను ఈ వీడియో ఎందుకు యాడ్ చేశాను అనుకున్నారు, అంత బాగుందో చూసారా, వాతావరణం చాలా బాగుంది కదా. ఓకే అండి, బాయ్, ఉంటాను.